హాయ్ హలో అందరికీ, welcome to Telangana pilla YouTube vlogs. అందరు ఎట్లున్నారు? మంచిగా ఉన్నారా? ఈరోజు మనం బీన్స్తో ఒక వెజిటబుల్ కర్రీ చేసుకుందాం. ముందుగా పాన్ పెట్టి ఆయిల్ వేయాలి. తర్వాత కొంచెం ఆవాలు ఇంకా జీలకర్ర వేసుకోవాలి. మంచిగా ఆయిల్ అనేది హీట్ అయిన తర్వాత ఆవాలు జీలకర్ర వేసుకోవాలి. దాని తర్వాత సన్నగా ఆనియన్స్ కట్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. అండ్ మిర్చి కూడా పక్కన పెట్టుకోవాలి. మంచిగా ఆయిల్ అనేది ఇట్లా హీట్ అయిన తర్వాత మనం పచ్చిమిర్చి వేసుకోవాలి. సన్నగా ఇట్లా కట్ చేసుకున్న పచ్చిమిర్చి వేసుకోవాలి. పచ్చిమిర్చి కొంచెం ఇట్లా ఫ్రై అవ్వనివ్వాలి. మంచిగా ఇట్లా ఫ్రై అయిన తర్వాత మంచిగా ఆనియన్స్ కూడా సన్నగా చిన్నగా కట్ చేసుకోవాలి. ఆనియన్స్ అనేవి ఎంత చిన్నగా కట్ చేసుకుంటే అంత బాగుంటుంది. ఆనియన్స్ తొందరగా ఫ్రై అవుతాయి. అవి వేసేయాలి. మంచిగా ఫ్రై అవ్వనివ్వాలి. దాని తర్వాత క్యారెట్ ఇంకా ఆలు ఇట్లా కట్ చేసుకోవాలి. ఆలు అనేది ఉడకబెట్టొద్దు, డైరెక్ట్గా మంచిగా ముక్కలుగా కట్ చేసేసి వేసుకోవాలి. ఇవి మంచిగా ఫ్రై అవ్వాలి, మంచిగా మగ్గాలి, ఉడకాలి అంటే కొంచెం సాల్ట్ యాడ్ చేసుకోవాలి. సాల్ట్ యాడ్ చేసుకొని మంచిగా కలుపుకోవాలి. తర్వాత కొంచెం పసుపు యాడ్ చేసుకోవాలి. పసుపు యాడ్ చేసుకొని కలుపుకోవాలి. మళ్ళీ తర్వాత బీన్స్ వేసుకోవాలి. బీన్స్ అనేవి ఇవి నేను ముందే కొంచెం ఉప్పు వేసి ఉడకబెట్టి పెట్టిన ఆ బీన్స్ ఇందులో వేసేసుకోవాలి. వేసుకొని మంచిగా మూత పెట్టుకొని మంచిగా మగ్గనివ్వాలి. ఒక చుక్క వాటర్ కూడా పోయొద్దు. మంచిగా ఇట్లనే మూత పెట్టుకొని మగ్గనివ్వాలి. కొంచెం మగ్గిన తర్వాత మళ్ళీ టొమాటోస్ ఒక 2 టమాటాలు తీసుకొని మంచిగా టమాటాలు ఇట్లా సన్నగా కట్ చేసుకొని అందులో వేసుకోవాలి. ఎక్కువ వేయొద్దు టమాటాలు, పుల్లగా అయిపోతుంది. అంతే సరిపోతుంది. 2 ఇట్లా మంచిగా సన్నగా కట్ చేసుకొని ఇట్లా వేసుకోవాలి. మళ్ళీ తర్వాత ఒక 2-3 ఎంత సరిపడా అంత కారం వేసుకోవాలి, సరిపడా అంత ఉప్పు వేసుకోవాలి. ముందు కొంచెం ఉప్పు వేసుకున్నాం కదా, చూసుకుంటూ వేసుకోవాలి ఉప్పు, మళ్ళీ ఈసం అయిపోతుంది. మంచిగా ఇట్లా కలుపుకోవాలి. మంచిగా ఇట్లా కలుపుకున్న తర్వాత మగ్గిపోయిన తర్వాత మంచిగా ఉడుకుతుంది కదా, ఉడికినాక కొన్ని వాటర్ యాడ్ చేసుకోవాలి. ఎక్కువ యాడ్ చేసుకోవద్దు, మళ్ళీ వాటర్ వాటర్ అయిపోతుంది. మంచిగా ఇట్లా కలుపుకున్న తర్వాత మంచిగా ముక్కలు అన్నీ ఉడుకుతాయి. క్యారెట్, ఆలు, బీన్స్ అంతా ఉడుకుతుంది, టమాటో ఇట్లా. తర్వాత మంచిగా పైన కరివేపాకు ఇట్లా గార్నిష్ లాగా ఇట్లా వేసేసుకోవాలి. మళ్ళీ తర్వాత లాస్ట్కి కొత్తిమీర కూడా వేసుకోవాలి. అప్పుడు మనకు కర్రీ అనేది రెడీ అయిపోతుంది. సో ఇట్లా మనం చేసుకున్నట్టయితే మనకు మంచిగా ఉంటుంది కర్రీ అనేది, తినడానికి టేస్ట్ అయినా బాగుంటుంది. నేను ఇది సెకండ్ టైం చేస్తున్నా కర్రీ. ఫస్ట్ టైం తీసినప్పుడు వీడియో తీయలేదు. అండ్ ఇది ఈసారి మంచిగా ఉంది కర్రీ. ఫస్ట్ టైం చేసినప్పుడు కూడా చాలా బాగుండే, ఇది కూడా బాగుంది కర్రీ. ఇట్లా ట్రై చేయండి ఒకసారి. మనకి ఇంట్లో కూరగాయలు లేనప్పుడు, ఒకసారి ఎక్కువ తెచ్చుకున్నప్పుడు, క్యారెట్ కానీ బీన్స్ కానీ ఉన్నప్పుడు మనం ఇట్లా ట్రై చేసుకుంటే బాగుంటుంది. Thank you for watching this video. Subscribe. Bye bye.